ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 27వ అధ్యాయం. ఆకాశరాజు మరణించడంతో తొండమానుడికి వసుధాముడికి రాజ్యాన్ని గురించి కలహాలు ఏర్పడ్డాయి. అన్నాయన ఆకాశరాజు చనిపోయినాడు కాబట్టి రాజ్యానికి తానే పాలకుడనని తొండమానుడు, తండ్రి అయిన ఆకాశరాజు చనిపోవటం వలన కుమారుడనైన నేనే రాజ్యపాలకుడు కావలసి ఉన్నదని వసుధాముడు వాదించుకొని యుద్ధానికి తయారయ్యారు. ముందుగా వారిద్దరూ అగస్త్యుని ఆశ్రమానికి వెళ్ళి తమకు సహాయం చేయవలసిందిగా శ్రీనివాసుని ప్రార్థించారు. ఆయనకిద్దరూ బంధువులే కదా ఆలోచించాడు శ్రీనివాసుడు. తొండమానునికి తన శంకుచక్రాలను సహాయంగా ఇచ్చాడు. తాను మాత్రము బావమరిది అయిన వసుధాముని వైపున యుద్ధం చేయటానికి నిశ్చయించుకున్నాడు. యుద్ధరంగము సిద్ధమైంది. పోరు జోరుగా సాగింది. ఇరువైపులా సైన్యంలోని వారు చాలామంది మరణించారు. కొన్ని వందల మంది క్షతగాత్రులయ్యారు. ఆ సమయంలో తొండమానుడు శ్రీనివాసుడు ఘోర యుద్ధం చేయసాగారు. తొండమానుడు ఒక తీవ్ర బాణము శ్రీనివాసుని హృదయంపై వేశాడు. దానితో శ్రీనివాసుడు మూర్ఛపోయాడు. ఈ వార్త పద్మావతికి తెలిసి రోదిస్తూ యుద్ధరంగానికి వచ్చి మూర్ఛలో ఉన్న భర్తకు ఉపచారాలు చేసింది. శ్రీనివాసుడు తొందరలోనే మూర్ఛ నుండి తేరుకున్నాడు. అప్పుడు పద్మావతి, యుద్ధంలో ఒకరు పినతండ్రి, మరొకరు తమ్ముడు. వారిలో ఎవరు ఓడిపోయినా నేను చూడలేను కాబట్టి చాకచక్యంతో వారికి రాజీ చెయ్యండి అని వేడుకుంది. అప్పుడు శ్రీనివాసుడు తొండమానుని వసుధాముని పిలిచి యుద్ధం కంటే రాజీ పడటమే ఉభయతారకంగా ఉంటుందని బోధించాడు. వారిద్దరికీ శ్రీనివాసుడంటే చాలా గౌరవం కాబట్టి ఒప్పుకున్నారు. శ్రీనివాసుడు రాజ్యాన్ని వారిద్దరికీ చెరిసగంగా చేసి పంచి ఇచ్చాడు. వారిరువురు ఆడబిడ్డకు తమ రాజ్యములో 32 గ్రామాలు భరణంగా ఇచ్చారు. తరువాత శ్రీనివాసుడు పద్మావతి అగస్త్యుని ఆశ్రమానికి వెళ్ళిపోయారు. శ్రీనివాసుడు తొండమానునకు వసుధామునకు రాజీ కుదిర్చటం వలన వారు చక్కగా రాజ్యపాలన చేసుకోసాగారు. అక్కడ అగస్త్య మహాముని ఆశ్రమంలో శ్రీనివాసుడు పద్మావతి హాయిగా కాలక్షేపం చేయసాగారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 27వ అధ్యాయం సంపూర్ణం.